ఓం నమో శ్రీ వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. హిందూ ధర్మ ప్రచారానికి తిరుపతి పుణ్యక్షేత్రం ఒక పవిత్రమైన వేదికగా, కేంద్రంగా విరాజిల్లుతున్నది. తిరుమల తిరుపతి దేవస్థానములు అంకుటిత దీక్షతో హిందూ ధర్మ ప్రచారానికి ఒక ప్రత్యేక విభాగాన్ని నెలకొల్పి దిగ్విజయంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ సాగుతున్నది. ఈ నేపథ్యంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి మార్గదర్శకత్వంలో వారు నెలకొల్పిన వికాస తరంగిణి అనే సేవా సంస్థకు తిరుపతి శాఖ అధ్యక్షుడిగా వ్యవహరించిన శ్రీమాన్ నాదెళ్ల నాగేంద్ర సాయి గారు తమ ధర్మపత్ని శ్రీమతి హేమలత గారితో కలిసి కొన్ని సంవత్సరాలు అనేక ధార్మిక సేవా కార్యక్రమాలు జయప్రదంగా నిర్వహిస్తూ ఉండడం అభినందించవలసిన విషయం. శ్రీమాన్ నాగేంద్ర సాయి గారు తిరుమల తిరుపతి దేవస్థానం డిగ్రీ కళాశాల, ఎస్వి ఆర్ట్స్ కళాశాల యందు దాదాపు 40 సంవత్సరములు ఆర్థిక శాస్త్ర ఉపాధ్యాయులుగా, తదుపరి ప్రిన్సిపాల్గా అనేక మంది విద్యార్థులకు విద్యాబోధన చేసి విద్యారంగంలో సేవలందించి పదవీ విరమణ చేశారు. అంతేకాదు, ఆధ్యాత్మికంగా దేశ విదేశాలలో ఉన్న సత్సంగములను సమైక్యపరచి ధర్మ ప్రచార కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించాలనే సంకల్పంతో వెల్లోషియస్ సొల్యూషన్స్ హైదరాబాద్ వారి సౌజన్యంతో hindusatsang.com అనే వెబ్సైట్ను రూపకల్పన చేసి ఈ వెబ్సైట్ ద్వారా కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు జయప్రదంగా నిర్వహిస్తున్నారు. శ్రీ నాగేంద్ర సాయి గారు, శ్రీమతి హేమలత గారు నిర్వహించిన కొన్ని ధార్మిక సేవా కార్యక్రమాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తిరుచానూరులో అష్టలక్ష్మి సమేత విష్ణుయాగం మరియు లక్షదీపోత్సవం వీరే నిర్వహించారు. గీతా జయంతి సందర్భంగా తిరుమల ఆస్థాన మండపంలో భగవద్గీత పారాయణ, తిరుపతి నగరంలో సుమారు 250 గృహాలలో భక్త బృందంచే భగవద్గీత 18 అధ్యాయములు పారాయణ, ఓం నమో వెంకటేశాయ లేఖనం 5 కోట్లు, శ్రీ వెంకటేశ్వర స్వామి శరణాగతి దీక్ష విరమణ సందర్భంగా 15,000 మందితో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు తిరుమలకు చేసిన పాదయాత్ర. తిరుమలలో ప్రతి సంవత్సరం ఆగస్టు 1వ తేదీన జరిగే అఖండ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో భాగస్వామ్యత. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ స్తోత్ర విరాట్ పారాయణం. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల, అలివేలు మంగాపురం మరియు స్థానిక దేవాలయాల్లో లక్ష్మీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణములు. విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి టీటీడీ నిర్వహిస్తున్న శుభప్రదం అనే కార్యక్రమ రూపకల్పనలో, నిర్వహణలో శ్రీమాన్ నాగేంద్ర సాయి గారు గురుతర బాధ్యతలు నిర్వహించినారు.
శ్రీవారి సేవ శుభప్రదం పేరిట 2 పుస్తకాలను శ్రీమాన్ నాగేంద్ర సాయి గారు రచించగా టీటీడీ వాటిని ముద్రించింది. రామాయణ నవాహము, భాగవత సప్తాహముల నిర్వహణ. శ్రీ రామచంద్ర జీయర్ స్వామివారు తిరుపతిలో నిర్వహించిన శ్రీ మహాలక్ష్మి యాగంలో కీలక బాధ్యతలను శ్రీమతి హేమలత గారు నిర్వహించారు. తిరుమల శ్రీవారి సేవ, నిత్యాన్నదానం, క్యూ నియంత్రణ వీటిలో కూడా ఈ సేవలలో కూడా వీరు పాల్గొన్నారు. కడప, నెల్లూరు జిల్లాల వరద బాధితులకు తిరుమల తిరుపతి దేవస్థానం నేపథ్యంలో ఫుడ్ ప్యాకెట్ల పంపిణీ, కరోనా సమయంలో బీద కుటుంబాల నిత్యావసర వస్తువులు, సరుకుల పంపిణీ చేశారు. తిరుపతిలో కంచిమఠం వారు బీద విద్యార్థినులకు ఉచిత విద్య, వసతి, సాంప్రదాయ శిక్షణకు నెలకొల్పిన సాంప్రదాయ పాఠశాలలకు, కళాశాలలకు శ్రీమాన్ నాగేంద్ర సాయి గారు బోధకులుగా ఎంపికయ్యారు. సెక్యూరిటీ ఏజెన్సీ ఏర్పాటు, కళాశాల గుర్తింపు విషయాలలో కూడా సేవలందించారు. అయోధ్య రామమందిరం ప్రతిష్ఠ సందర్భముగా సామూహిక నామరామాయణం పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణాలు నిర్వహించారు. లలితా సహస్రనామ కోటి సామూహిక పారాయణాలు ప్రస్తుతం జరుగుతూనే ఉంది. ప్రస్తుతం జరుగుతున్న మరొక అద్భుతమైన కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర సహస్రనామ కోటి యజ్ఞ పారాయణం. ఇంకా చెప్పాలంటే ఎన్నో ఎన్నెన్నో ఈ పుణ్య దంపతుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు వారి మాటలలోనే వారి మనోగతం తెలుసుకునే అదృష్టం నాకు కలిగింది. నమస్కారం నాగేంద్ర సాయి గారు, హేమలత గారు. మీ దంపతులు ఇరువురిని ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. ఈ శుభ సందర్భంలో మీ ఆధ్యాత్మిక అనుభవాలు మరియు మీరు విద్యారంగంలో చేసిన సేవలు మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. సార్, మీరు కొన్నాళ్ళు సీనియర్ ఫ్యాకల్టీగా, జూనియర్ ఫ్యాకల్టీగా, సీనియర్ ఫ్యాకల్టీగా చాలా కాలం చేశారు. తర్వాత ప్రిన్సిపల్గా కూడా టీటీడీ కాలేజ్లో ప్రిన్సిపల్ అంటే హైలీ రెప్యూటెడ్ పోస్ట్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా రిటైర్ అయ్యారు. అంటే ఆ పీరియడ్ అంతా కూడా ఒక రకంగా విద్యార్థులకి ఎంతో సేవ చేసినట్లు. ప్రిన్సిపల్గా మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ మాతో షేర్ చేసుకుంటారా?
ప్రిన్సిపల్గా ఉన్నప్పుడే ఈ కోర్సును ప్రవేశపెట్టడం జరిగింది, యాజమాన్యాన్ని ఒప్పించి. తర్వాత గోవిందరాజ స్వామి కళాశాలలో వాస్తు దోషాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అంటే అక్కడ వినాయకుడి విగ్రహ ప్రతిష్ట, తర్వాత సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ట సాధించగలిగాను. ఎందుకంటే ఆ రెండు విగ్రహాలని తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడో ఇచ్చింది, కానీ ఇంచుమించు 6-7 సంవత్సరాలుగా ఎటువంటి ఆ పూజా పునస్కారాలు లేకుండా అలా పడి ఉన్నాయి. యాజమాన్యాన్ని ఒప్పించి ఆ విగ్రహ ప్రతిష్ట ఒక 6-7 సంవత్సరాలు నా ముందున్నటువంటి వాళ్ళు ప్రయత్నించారు చాలా నిజాయితీగా, కానీ ఎందువల్ల వాళ్ళకి సాధ్యపడలేదు. అది నా హయాంలో జరిగింది. అది స్వామివారి దయ.
అంటే ఆ విఘ్నేశ్వరుడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడనమాట, ఇది కంప్లీట్ చేయాలి అని.
అంతే అంతే. స్వామివారి నాకు ఇచ్చినటువంటి సౌభాగ్యం అది. తర్వాత ఈ ఒక పక్కన అధ్యాపకుడిగా వృత్తిని కొనసాగిస్తూ ఖాళీ సమయం అంతా కూడా ఆధ్యాత్మికంగా గడిచింది. కేవలం 3 గంటలే నాకు టీచింగ్ అవర్స్, మిగతా గంటలన్నీ కూడా ఆధ్యాత్మికంగా గడపడం అనేది జరిగింది. నా జీవితంలో ఒక సౌభాగ్యం ఏమిటి అని అంటే శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారితో పరిచయ భాగ్యం కలిగింది. వారి గురు కృప అనేది నాకు లభించింది. వారి సాంగత్యంలో, వారి శిక్షణలో, వారి గురుత్వంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రామాయణ నవాహం, భాగవత సప్తాహం, సామూహిక విష్ణు సహస్రనామ పారాయణాలు, తర్వాత భగవద్గీత 2 సంవత్సరాలు చిత్తూరు జిల్లా అంతా కూడా పర్యటన చేసి ప్రచారం చేయటం. భగవద్గీత అనేది పండితులకే కాదు పరిమితం, పామరులకు కూడా అది చేర్చాలి అని చెప్పి సంకల్పంతో గీతాజ్యోతి అనే పేరు పెట్టి చిన్నజీయర్ స్వామి వారు సంకల్పించిన భగవద్గీత ప్రచార కార్యక్రమం అనేది జయప్రదంగా నిర్వహించగలిగాం. తర్వాత వారి కృపా కటాక్షాలతోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి సేవ ప్రారంభించినప్పుడు ఆ శ్రీవారి సేవలో రాష్ట్ర వ్యాప్తంగా స్వామివారి శిష్యగణం అంతా వస్తే ఇక్కడ వాళ్ళందరి చేత ఆ శ్రీవారి సేవ చేయించగలగటం నాకు కలిగినటువంటి మరొక అదృష్టం. తర్వాత దేవస్థానం వారు నాకు శ్రీవారి సేవకులకి ఒక మార్గదర్శకంగా ఒక పుస్తకాన్ని రచించమంటే రచించాను. అది ఒక అదృష్టం నాకు. తర్వాత ముఖ్యంగా టీటీడీ వాళ్ళు విద్యార్థుల్లో సనాతన ధర్మాన్ని గురించి, హిందూ ధర్మాన్ని గురించి, నైతిక విలువలు, తర్వాత మన సంస్కారాలు కొన్ని నేర్పించాలని చెప్పి శుభప్రదానికి ఒక గొప్ప గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా ఉన్నప్పుడు ఆ కార్యక్రమాన్ని ఆ ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్నాను. ఆ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా 7 సెంటర్లు, ఒక సెంటర్కి నేను క్యాంప్ కోఆర్డినేటర్గా ఉన్నాను. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా ఆ వేదికలు అవన్నీ ఏర్పాటు చేసి ఆ వ్యవస్థాపనకి సహాయం చేయగలిగాను.
ఇలా చిన్నజీయర్ స్వామి వారి ట్రస్ట్లో మీరు ఒక పొజిషన్లో కూడా ఉన్నారు అనుకుంటాను, నాకు తెలిసినంత వరకు.
వారి సేవా సంస్థ వికాస్ తరంగిణికి గత 30 సంవత్సరాలుగా నేను కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ వికాస ద్వారా ఓ పక్కన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మరో పక్కన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
సో ఇలా చేస్తున్నప్పుడు వికాస్ తరంగిణిలో మీరు ఈ పొజిషన్లో ఇలా చేస్తున్నప్పుడు మీకు ఏమైనా హర్డిల్స్ కానీ ఏమైనా ఎదురయ్యాయా?
అది <laughs> అంటే సత్సంకల్పం ఎప్పుడు కూడా నెరవేరి తీరుతుంది అనేది నా విశ్వాసం, నా జీవితానుభవం కూడా అది. కాబట్టి ఏంటంటే ఇబ్బందులు అనేవి కొన్ని వచ్చేవి, కానీ ఆ ఇబ్బందులు అనేవి అవి తొలగిపోయేవి. అది ఒక పక్కన గురుకృప, మరొక పక్కన స్వామివారి కృప ఉండటం వలన ఆటంకాలు కొన్ని వచ్చినప్పటికీ కూడా సజావుగా అన్ని కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇది దివ్య సంకల్పం శ్రీ చిన్నజీయర్ స్వామివారిది, తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు.
మీ
తర్వాత మరొకటి మర్చిపోయాను, తిరుచానూరులో అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పంచమి నాడు ఆ 50,000 మందికి అన్నదానం వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఆ అన్నదానం పంపిణీ కార్యక్రమాన్ని ఒక 100 మంది సేవకుల చేత నిర్వహించడం అనేది జరిగింది.
సేవాదళ్ళు, ఈ స్వామివారి శ్రీవారి సేవాదళ్ళు ఆర్గనైజేషన్ అంటే ఆర్గనైజ్ చేయడం అంతా, వాళ్ళకి షెడ్యూల్ చేయడం అన్నీ కూడా మీరు చాలా బాగా చేశారని చెప్పేసేసి నేను విన్నాను. చాలా సంతోషం సార్.
రాష్ట్ర వ్యాప్తంగా స్వామివారు వారి శిష్యగణాన్ని ఇక్కడ సేవకు పంపించేవాళ్ళు. వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి డ్యూటీలు వేసి టీటీడీ అవసరం ఏమిటో తెలుసుకుని క్యూ కాంప్లెక్స్లో అన్నదానంలో వాళ్ళకి డ్యూటీలు వేసి తర్వాత వాళ్ళ ఆ డ్యూటీలన్నీ వాళ్ళకి నిర్వహణ సక్రమంగా జరుగుతోందో లేదో గమనించుకుంటూ ఆ నివేదికలు ఎప్పటికప్పుడు ఇటు దేవస్థానానికి అటు స్వామివారికి పంపిస్తూ ఈ విధంగా శ్రీవారి సేవా భాగ్యం అనేది నాకు లభించింది. తర్వాత ఈ సందర్భంలోనే ఈ శ్రీవారి సేవ జరుగుతున్న టైంలోనే అనుకోకుండా నెల్లూరు జిల్లా, కడప జిల్లాకు వరద వచ్చింది. ఆ బ్రహ్మోత్సవాల్లో అసలు జనం లేరు. ఎప్పుడు బ్రహ్మోత్సవాలు లక్షలాది మందితో కిటకిటలాడిపోతుంది. అట్లాంటిది ఒకసారి బ్రహ్మోత్సవాల సమయంలో వరదలు వచ్చి అసలు జనం లేరు కొండ మీద. కానీ సేవకు వచ్చారు. బ్రహ్మోత్సవాలకు లక్షల మంది తరలి వస్తారని స్వామివారు పంపించిన సేవకులంతా వచ్చారు. అప్పుడు టీటీడీ వారు ఒక సంకల్పం చేశారు. వరద బాధితులకి ఆ ఫ్లడ్ విక్టిమ్స్ అందరికీ కూడా కడప జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఆ పులిహార ప్యాకెట్లు పంపిణీ చేయాలని విమానాల్లో, దానికి కొన్ని లక్షల పులిహార ప్యాకెట్లు 3 రోజులు రాత్రింబవళ్ళు నిద్రపోకుండా సేవకులు అందరూ కూడా, మా కళాశాల విద్యార్థులు, స్వామివారి శిష్యులు అందరూ ఇంచుమించు 500 మంది 3 రోజులు నిద్రపోకుండా అక్కడే కూర్చొని ఆ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించడం జరిగింది. దీనికి అప్పుడున్న ఈవో గారు, జేఈఓ గారు ప్రశంసిస్తూ సప్తగిరి మ్యాగజైన్ టీటీడీ ఆ మ్యాగజైన్లో అద్భుతమైన సేవలు అని చెప్పి వారు ఒక శీర్షికతో ప్రశంసించడం జరిగింది. తర్వాత ఈవోలు, జేఈఓలు కూడా ప్రశంసా పత్రాలు అందజేశారు. ఇది మనసుకి ఎంతో సంతృప్తిని, సంతోషాన్ని కలిగించిన మరొక విషయం.
తిరుమల తిరుపతి దేవస్థానం ఎస్వి ఆర్ట్స్ కళాశాల విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ నాదెళ్ల నాగేంద్ర సాయి గారి జీవిత విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. మనకు స్ఫూర్తినిచ్చే మరికొన్ని జీవిత విశేషాలు పార్ట్ 2లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమో శ్రీ వెంకటేశాయ. ధన్యవాదములు.